ఆదర్శవంతమైన జీవితం, అరుదుగా దొరికే అపురూప సంపద చాగంటివారు. ఈ రాష్ట్రం చేసుకున్న అదృష్టం. మీరు గ్రేట్ గురూజీ, ఆ భగవంతుడు ఎప్పుడూ మీ వెన్నంటే ఉంటారు. మీరు తీసుకున్న నిర్ణయం రాజకీయ నాయకులకి గుణపాఠం కావాలి. పదవుల కోసం సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. ఆదర్శవంతమైన జీవితం, అరుదుగా దొరికే అపురూప సంపద చాగంటివారు. ఈ రాష్ట్రం చేసుకున్న అదృష్టం. మీరు గ్రేట్ గురూజీ, ఆ భగవంతుడు ఎప్పుడూ మీ వెన్నంటే ఉంటారు. మీరు తీసుకున్న నిర్ణయం రాజకీయ నాయకులకి గుణపాఠం కావాలి. పదవుల కోసం సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు.
పిల్లలకు నైతిక విలువల గురించి చెప్పమని అడిగారు. నేను వాళ్లకు ఏది చేసి పెట్టగలనో అది చేసి పెట్టాను. ప్రభుత్వం కూడా ప్రేమగా, గౌరవంగా ముందుకు వచ్చి ఇవి పిల్లలకు అందాలని ఐదు పుస్తకాలను ముద్రించి ఈ ఏడాది నుంచి పిల్లలకు అందజేసింది. ప్రభుత్వం నాకు పదవి ఇవ్వనప్పుడు కూడా నేను పిల్లల కోసం అదే పని చేశాను. అలాంటప్పుడు మళ్లీ దానికోసం నాకు లక్షల జీతం, వ్యక్తిగత సిబ్బంది, వారి ఎలివెన్సులు అవసరం లేదు. అందుకే ఇవన్నీ నాకు అవసరం లేదని చెప్పాను అంటూ ఆ ఇంటర్వ్యూలో చాగంటి వెల్లడించారు. రూపాయి జీతం తీసుకోకుండా ప్రభుత్వం కల్పించిన వసతులు, సౌకర్యాలు తిరస్కరించి ప్రజలకు, విద్యార్థులకు, ప్రభుత్వానికి అవసరమయ్యే సలహాలు అందిస్తున్నారంటూ ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఇది కదా నైతిక విలువలు పాటించడం అంటే అంటున్నారు. ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త, ఏపీ ప్రభుత్వ నైతిక విలువల సలహాదారు చాగంటి కోటేశ్వరరావు తనకు ప్రభుత్వం కల్పించిన వసతులను తిరస్కరించారు. గతేడాది నవంబర్లో నియామకం జరగ్గా అప్పటి నుంచి తన బాధ్యతలను సక్రమంగా నెరవేరుస్తున్నారు. ప్రభుత్వం చాగంటికి కేబినెట్ హోదా కల్పించి నెలకు రెండు లక్షల వేతనం, కార్యాలయం ఫర్నిచర్ కు వన్ టైం గ్రాంట్, వ్యక్తిగత సిబ్బంది అలవెన్సులు, ఇతర సౌకర్యాల కోసం మరో రెండున్నర లక్షలు అందిస్తోంది. అయితే వీటన్నిటినీ చాగంటి వద్దన్నారు. ఓ ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని చాగంటి వెల్లడించారు. ప్రభుత్వం ఇచ్చిన కారు, జీతం, వ్యక్తిగత సిబ్బందిని నేను తీసుకోలేను. నాకు వాళ్ళు ఓ పవిత్రమైన కార్యాన్ని అప్పగించారు. పిల్లలకు నైతిక విలువల గురించి చెప్పమని అడిగారు. నేను వాళ్లకు ఏది చేసి పెట్టగలనో అది చేసి పెట్టాను. ప్రభుత్వం కూడా ప్రేమగా, గౌరవంగా ముందుకు వచ్చి ఇవి పిల్లలకు అందాలని ఐదు పుస్తకాలను ముద్రించి ఈ ఏడాది నుంచి పిల్లలకు అందజేసింది. ప్రభుత్వం నాకు పదవి ఇవ్వనప్పుడు కూడా నేను పిల్లల కోసం అదే పని చేశాను. అలాంటప్పుడు మళ్లీ దానికోసం నాకు లక్షల జీతం, వ్యక్తిగత సిబ్బంది, వారి ఎలివెన్సులు అవసరం లేదు. అందుకే ఇవన్నీ నాకు అవసరం లేదని చెప్పాను అంటూ ఆ ఇంటర్వ్యూలో చాగంటి వెల్లడించారు. జీతం తీసుకోకుండా ప్రభుత్వం కల్పించిన వసతులు, సౌకర్యాలు తిరస్కరించి ప్రజలకు, విద్యార్థులకు, ప్రభుత్వానికి అవసరమయ్యే సలహాలు అందిస్తున్నారంటూ ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఇది కదా నైతిక విలువలు పాటించడం అంటే అంటున్నారు.